Telangana రాష్ట్రం ఏర్పడి 10 వసంతాలు పూర్తి చేసుకుని 11వ వసంతంలోకి అడుగెడుతూ ఉత్సాహపూరిత వాతావరణంలో వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది అని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. కామారెడ్డి కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో కలెక్టర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరవీరుల ఆశయాలు, ఆకాంక్షల మేరకు రాష్ట్రాన్ని, జిల్లాని అభివృద్ధి పదంలో పయనించేలా ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అని పిలుపునిచ్చారు. ఇటీవల జరిగిన శాసనసభ, లోక్సభ ఎన్నికల జిల్లాలో ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించుటలో అధిక సంఖ్యలో ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకొనుటలో జిల్లా యంత్రాంగానికి సహకరించిన అధికారులు, ప్రజాప్రతినిధులు, అన్ని స్థాయిల ఉద్యోగులకు ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు పట్టణంలో హౌసింగ్ బోర్డు కాలనీలో గల అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. క్యాంప్ కార్యాలయంలో త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ chairperson Indupriya, vice chairperson Vanitha, ZP vice chairman Prem Kumar, SP Sindhu Sharma, trainee ASP Kajal Singh, అదనపు కలెక్టర్లు చంద్రమోహన్, శ్రీనివాస్ రెడ్డి, జిల్లా అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
చెమ్మల్లారా, నూను వెచ్చని నెత్తురు చిమ్మినారా.
తెలంగాణలో కంటి చెమ్మలారా, నూను వెచ్చడి నెత్తురు చిమ్మినారా.
ఆంధ్ర పాలపాటై
ఉయ్యాలో ఉయ్యాల,
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల,
కథన రంగమున కాలు దూవినై
ఉయ్యాలో ఉయ్యాల.
గునుగు పూల నవ్వులారా, మోదుగు పూల మనుగుల్లారా, తంగెడు పూల రెమ్మల్లారా, బతుకమ్మ బంతుల్లారా,
వీరులారా, వీర వనితల్లారా, అమ్మ రుణముకై రణముల ఒరిగినారా.
తెలంగాణలో
కంటి చెమ్మల్లారా, నూను వెచ్చడి నెత్తురు చిమ్మినారా.
నింగిల పూసిన సింగిడి మీరై
ఉయ్యాలో ఉయ్యాల,
నేలకు రాలిన వెన్నెల మీరై
ఉయ్యాలో ఉయ్యాల.
వాకిట తలదములోన తెలంగాణ జెండాలోన.
వీర వనితల్లారా, అమ్మ రుణముకై రణముల ఒరిగినారా. తెలంగాణలో కంటి చెమ్మల్లా నెత్తురు చిమ్మినారా.
ఆకాశ గంగా పాలధారలే
ఉయ్యాలో ఉయ్యాల, ఉయ్యాలో ఉయ్యాల,
పసిడి పల్లెలు మా పసి బిడ్డల ముసి ముసి నవ్వై
ఉయ్యాలో ఉయ్యాల.
వాడు విపడు మీద తారల్లారా రాలిపోయినారా, తారల్లారా.
రాలిపోయినారా.
राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
कमान गार्ड, कमान गार्ड, कंधे विसर्जन।
చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బంది అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్ర సాధన కోసం సాగిన మహోద్యమంలో పాలు పంచుకున్న వారందరికీ శుభాభినందనలు. ఈ సందర్భంగా ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరులందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలు ఈరోజు మనం ఉత్సాహపూరిత వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం అవతరించి నేటికి 10 వసంతాలు పూర్తి చేసుకుని 11వ వసంతంలోకి అడుగు పెట్టబోతున్నాము. గత శాసనసభ మరియు లోక్సభ ఎన్నికల్లో ప్రజలు తమ ఓటు హక్కును అధిక సంఖ్యలో వినియోగించుకున్నందుకు జిల్లా ప్రజలకు మరియు ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించుటకు సహకరించిన అన్ని స్థాయిలో ఉద్యోగులకు మరియు ప్రజాప్రతినిధులందరికీ జిల్లా యంత్రాంగం తరపున ధన్యవాదములు. జిల్లా అభివృద్ధిలో భాగస్వాములైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుటకు మీరందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. మరొకసారి జిల్లా ప్రజలందరికీ రాష్ట్ర 10వ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై తెలంగాణ.